సార్ పరిష్కారం ఏంటి? ఒక తెలంగాణ మీరు ఎందుకంటే నీళ్ళ మీద ఎప్పటి నుంచో ఫైట్ చేస్తారు, మాట్లాడుతూ ఉన్నారు. దీనికి ఎట్లా మనం మన ఫైటింగే, మన తెలంగాణ పోరాటమే నీళ్లు, నిధులు, నియామకాలు. ప్రప్రథమంగా నీళ్లు, నీళ్లు లేకపోతే జీవం లేదు. మరి అలాంటి నీళ్లను మళ్ళీ మనం కోల్పోతా ఉన్నాం, హక్కులను కోల్పోతా ఉన్నాం. దీనికి ఏంటి పరిష్కారం?
వీళ్ళు చేసే రాజకీయ కుట్రలను బట్టబయలు చేసి ప్రజల నుంచి ఒత్తిడి తెప్పియాలి. మేము కూడా ఒక రౌండ్ టేబుల్ పెట్టబోతున్నాం రిటైర్డ్ ఇంజనీర్స్తోని పదమూడో తారీఖు నాడు.
అవునా?
ఆ రౌండ్ టేబుల్లో మేము కూడా కొన్ని తీర్మానాలు చేసి అది కేసీఆర్ గారు పెడుతున్నారు.
పదమూడు నాడు మీటింగ్ ఉంది కదా అక్కడ.
అంటే మేము శ్యాంప్రసాద్ రెడ్డి గారి అధ్యక్షతన ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఇంజనీర్లో పెట్టాలని అనుకున్నాము. వాళ్ళు ఒక
ఒకరోజు అటు ఇటు చేస్తే కొంచెం ఎక్కువ మీడియా కవర్ చేస్తుంది, వాయిస్ ఇన్వాల్వ్ వస్తుంది కదా.
పర్వాలేదు అంటే మనకేంటంటే ఆయన చెప్పేటి ఆయనే పత్రికల్లో రాస్తారు, కానీ న్యూట్రల్ పత్రికలు ఉంటాయి, తర్వాత ఇతర పత్రికలు ఉంటాయి. ఏదున్నా కూడా ఆ తీర్మానాలు అనేటివి పోవాలి. పదమూడో పద్నాలుగో ఏదో ఒక రోజు ఇండిపెండెంట్ వాయిస్ రావాలి ఇక్కడ.
అవును.
ఇప్పుడు టీఆర్ఎస్ ఏం మాట్లాడినా ఎలక్షన్ల కోసం మాట్లాడినట్టు ఉంటుంది, కాంగ్రెస్ వాళ్ళు ఏం మాట్లాడినా ఎలక్షన్ కోసం మాట్లాడినట్టు ఉంటుంది. ఈ రిటైర్డ్ ఇంజనీర్స్ ఇప్పుడు కొంత బ్యాలెన్స్డ్ ఉన్నారు.
ఉన్నారు. అవును,
అట్లా ఇండిపెండెంట్గా ఉన్న వాళ్ళతోనే ఒకటి వాయిస్ వినిపించాలనుకుంటున్నాం. ఇలాంటి ఛానల్స్ కూడా ప్రజలను సెన్సిటైజ్ చేయాలి.
తప్పకుండా తప్పకుండా.
ఇప్పుడు మేడిగడ్డ లేకపోతే కాళేశ్వరం మొత్తమే లేదు, టోటల్ కాళేశ్వరం డ్రై అవుతుంది.
కాళేశ్వరం పోతుంది. అవును.
ఎందుకంటే ఫస్ట్ పాయింట్ లిఫ్ట్ చేయడానికి
అవును, మనకు ప్రాణహిత వచ్చినాక ఫస్ట్ పాయింట్ అది, నీళ్ళు ఉండేదే ఆడ ఎక్కువ.
అదే కాబట్టి అది యుద్ధ ప్రాతిపదికన పునర్నిర్మాణం చేయాల్సిన ప్రాజెక్ట్ అది. వీళ్ళు రాజకీయంగా ఒకరి మీద ఒకరు బురద చల్లుకుంటూ తెలంగాణ ప్రయోజనాలకు గండి కొడుతున్నారు. కాబట్టి ఇప్పుడు this the time, Telangana ప్రయోజనాలను కాపాడుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా రాజకీయాలకు అతీతంగా ఐక్యం కావాల్సిన అవసరం ఉంది, సంఘటితం కావాలి, దాంతోపాటు వాయిస్ వినిపించాలి.